సరే, నీకు సపోజ్ ఫస్ట్ నైట్ అవుతుంది, నీ ముందర ఎవరు ఉంటారు? అమ్మాయి ఉంటుందా అబ్బాయి ఉంటుందా? నీ ముందర ఎవరు ఉంటారు? అమ్మాయి ఉంటుందా అబ్బాయి ఉంటుందా?
అంటే ఎస్.
నా ఖుషిగా నా మనసు పూర్తిగా చెప్తున్నా.
కాదు, నువ్వు ఫాలోవర్స్ కోసం ఏమైనా చేస్తావా? ఏమైనా చేస్తావా ఫాలోవర్స్ కోసం?
ఫాలోవర్స్ కోసం ఏమన్నా చేస్తా, తూకుడలు తూకుడలైనా పర్లేదు నా బాడీ, తూకుడలు తూకుడలైనా పర్లేదు నా బాడీ.
అయితే వెళ్ళి
నా ఊరికి మంచి పేరు తేవాలి. నేను నిజంగా చెప్తున్నా ఫ్రెండ్స్, నిజంగా చెప్తున్నా, సోషల్ మీడియాలో కూర్చొని మరీ చెప్తున్నా.
అయితే నీవు బాగా పేరు రావాలంటే లంజలాగా లంగా దొడుకుని రోడ్ల మీద తిరుగు, లంజలాగా లంగా దొడుకుని రోడ్ల మీద తిరుగు, మంచి పేరు వస్తుంది.
నాకు లంజాగా లంగా ఆడుకొని తిరిగినా రాదు నాకు. ఫ్రెండ్స్ మీరు ఏమన్నా బాధపడండి, బాయ్స్ అనేది ఏందో లేడీస్ అనేది ఏందో అది నాకు తెలుసు, నా ఆత్మకు తెలుసు. మీరేం నాకేం పెట్టి సాక్తలేరు కదా. నేను చెప్పేది ఏంటంటే నాకు మంచి పేరు రావాలా అని నేను కోరుకుంటున్నా. మంచి పేరు రావాలా, మా ఊర్లో నేను ఒక మంచి పని చేయాలి, నా నా చేతులతోన, ఈ చేతులతోనే నేను ఒక మంచి పని చేయాలి. నేను లేడీస్తో ఇట్లా ఇట్లా తీసినా కూడా, లేడీస్ సాంగ్ లాగా తీసినా కూడా, ఎవరి కోసం తీసినా, నేను తీసినది ఒకటి మొత్తం మనీ కోసమే తీసిన, మొత్తం మనీ కోసమే తీసిన.
ఇలా ఊరుకుంటే లాభం లేదు మామ, నేను నిన్ను చంపి జైలుకి వెళ్ళిపోతా.
అంటే పైసల కోసం పైసలు ఇస్తే వండుకుంటావా?
నా నేను మనీ మనీ కోసం తీసిన, నాకు మనీ కావాలి, మనీ తీసుకొని పోయి ఒక మంచి పని చేయాలి నా ఊర్లో, అది నా పేరు ఉండాలా.
చాలు మంచి పని ఎడ చేస్తున్నావు, మొత్తము మొత్తం తేడా తేడా మీద చేస్తున్నావు, ఊరికి పేరు గబ్బులు లేపుతున్నావు.
నీకు నీ కళ్ళకన్నా కొడుతుంది తేడాని, నీ ఒరిజినల్గా బాగా పట్టి క్లియర్గా ఆలోచన చేయి నా మైండ్, నీకు తెలుస్తుంది ఇది అస్సలైన రెడ్డి, ఇది ఇది కొంచెం సాధించడానికి అని అర్థమవుతుంది.
మళ్ళీ ఏముంది నీ బుర్ర?
నువ్వు కొంచెం బాగా ఆలోచన చేయి నువ్వు.
కాదు చంద్రమ్మ, ఇది చెప్పేది నువ్వు. ఇప్పుడు నువ్వు చేసే వీడియోలు, ఇప్పుడు సపోజ్ ఒకడు ఉంటాడు, బాగా రీల్స్ బాగా చేస్తాడు, బాగా ఫేమస్ అయ్యి ఒక పేరు తెస్తాడు. నువ్వు చేసే వీడియోల వల్ల వాళ్ళకి పేరు వస్తుంది, మొత్తం చెడు వస్తుంది. వాళ్ళని బొక్క వాళ్ళు తింటారు, వాళ్ళని బొక్క వాళ్ళు తింటారు, నువ్వు ఈ ఊర్లోకి వెళ్ళి తింటారు. నువ్వు శా శారీలు కట్టుకుని ఆ వీడియోలు చేస్తే ఎవడు ఉండనిస్తాడు నిన్ను ఊర్లో?
నేను శారీలు అంటే ఏ రీజుకు ఒక్క రీజు కట్టుకున్నా. శారీ అంటే కట్టుకులేను, బయట ఒక లేసుకొని తీసిన. శారీ అంటే కట్టుకులేను, బయట ఒక లేసుకొని
ఆంటీ ఆంటీ ఏ డింబి డింబిరో డిండి డిండి ఆంటీ వచ్చింది.
తీసిన రీల్స్ అంతే, అది కామన్. మన ఏ రీల్స్కి ఏ సాంగ్కి ఇప్పుడు సోషల్ మీడియాలో అంటే కూడా సినిమాల్లో కూడా కూడా ప్రతి ఒక్కరు చేసేదే కదా, ఆడే ఉంది.
ఒక పాట పాడు రాదు నీ అమూల్యమైన అమ్మాయ కాదు అబ్బాయ కాదు, రెండు కలిపిన ఒక పాట పాడు, ఒక మంచి పాట పాడు, ఒక పాట పాడు గజాల గజ్జి, ఒక పాట పాడు.
నా నవ్వి నీకు తెలియనిదా, ఈ రోజా పువ్వుని చూడనిదా, ఆ తోట పక్క ఏటి పక్క గురుతు ఇదా నా ఇంత వస్తుంది.
అవును, నా రోజా పువ్వు, నా రోజా పువ్వు అంటున్నావు. నువ్వు రోజా పువ్వా లేకపోతే ముళ్ళ కంపనా?
దానికి కూడా క్వశ్చన్ ఉంటుంది, నేను అడగలే అనుకోలే. అట్లా అనుకుంటే వేరే సాంగ్ కూడా పాడుతుంటే.
నువ్వు కాదు, నువ్వు ఎర్రి పువ్వా మంచి పువ్వా?
నేను ఎర్రిపోనా మంచి పోనా సమాజానికి మార్కెట్లో మా ఊరో తెలుసు, మీకేం తెలుసు చెప్పు.
సరే, ఇన్స్టాగ్రామ్లో ఓపెన్ చేస్తే నీకు ఒకటే ఒక కామెంట్ వస్తుంది. ఆ కామెంట్ ఏంటంటే, నువ్వు ఆడనా మగనా తేడనా మాడనా, ఇంకా దీనికైతే ఫైనల్గా ఒక మైదానం చెప్పాలంటే నువ్వు ఎవరు, అమ్మాయా అబ్బాయా?
మీకేమైనా డౌట్ ఉంటే ఫ్రెండ్స్ ఏదన్నా మీకు మంచి డాక్టర్కి వచ్చి చెకప్ చేపియండి. మీకేమైనా డౌట్స్ ఉంటే. ఇంకంతకొద్ది నేను చెప్పలేను,
నువ్వు తేడానా గదొకటి చెప్పు.
నేను తేడగాని కాను పులి.
పులి పులికి ఏముంది? మునక్కాడ ఉందా లేకపోతే ఆకుందా?
మునక్కాడ
మునక్కాడ ఉందా? మళ్ళీ మునక్కాడ ఉందా అన్నాడు. నువ్వు రసికరాజని ఎందుకు అడుగుతున్నావు పూకునగడానికి? రసికరాజ కాదు, రసికి రాణిని అడగాలి.
రసికుడు నాకు ఉపయోగపడడానికి రసికుడు అంటే గేదెలుగా నీకు కావాలి అడిగాడు.
అగో మళ్ళీ అది
దానిలో కూడా మీరు అర్థం చేసుకునేదంటే అర్థం రసికుడితో నేను రాసలీలలు ఆడాలని కాదు. రసికుడు అంటే ఇప్పుడు నేను ఇంటర్వ్యూకి వచ్చిన ఆడ పది గేదెలు నా మెడకు పడతా అని చెప్పి నేను ఆల్రెడీ ఉంది అందుట్లో.
పది కాదు పదకొండు, నువ్వు ఒక గేదె మధ్యలో.
మీ ఇష్టం ఏమన్నా అనుకోండి, దానిలో కలపండి ఏమన్నా అది.
సరే, మా ఓంది ఒకరిది బర్త్డే ఉంది, ఆయన పేరు బొమ్మ. బొమ్మ బర్త్డే విశేషి, పుట్టినరోజులు శుభాకాంక్షలు చెప్పుము నీ స్టైల్లో, నీ వే ఆఫ్ స్టైల్లో.
బొమ్మ నీ many many happy returns of today.
ఈ బొమ్మ చెప్తుంది నీకు అమ్మ, విను. చెప్పు. చెప్పండి సార్. సార్ సార్ కాదు మేడం. ఏ మేడం కాదు, మేడం కాదు.
మేడం అను నాకే నాకు అవసరం లేదు, మేడం అన్నా పర్లేదు, రెడ్డి అన్నా పర్లేదు, Chandra Reddy అన్నా పర్లేదు, నాదే ఫీల్ కాను నేను.
హెయిర్ స్టైల్ బాగుంది, ఎడగొట్టించినావు? ఏది బ్యూటీ పార్లర్కి పోతావా రోజును?
నా బంక కానీ బాగా చూసుకో బాబా ఫేసు.
కాదు, నువ్వు బ్యూటీ పార్లర్కి పోతావు కదా?
బ్యూటీ పార్లర్గా అందాన్ని చూపి పోతాడు బ్యూటీ పార్లర్కు.
అవును, బ్యూటీ పార్లర్లో ఏమేమి చేస్తారు? ఫేషియల్ ఇంకేమేమి చేస్తారు చెప్పు.
నాకు అసలు బ్యూటీ పార్లర్ని చూసిందే లేదు
మళ్ళీ బ్యూటీ పార్లర్కి పోతావా? నేను ఒక వీడియో చేసినావు మొన్న.
ఏడాది, అస్సలు అస్సలు బ్యూటీ పార్లర్ చూసిందే లేదు.
అవును, బ్యూటీ పార్లర్లో ఏమేమి చేస్తారు చెప్పు.
నాకు అస్సలు దాని గురించి తెలియదు, నాకు
తెలీదా?
తెలియదు.
సరే, నీకు సపోజ్ ఫస్ట్ నైట్ అవుతుంది, నీ ముందర ఎవరు ఉంటారు? అమ్మాయి ఉంటుందా అబ్బాయి ఉంటుందా?
ఇంత విచిత్రం క్వశ్చన్ అడుగుతున్నా. మంచిగా మంచిగా అమ్మాయి ఉంటుంది,
కాదు, అబ్బాయి ఉంటుంది. అబ్బాయి
అబ్బాయితో నేనేం చేస్తా?
నీకు అబ్బాయే కరెక్ట్. నీకు అబ్బాయి ఏదో ఇప్పుడు నువ్వు ఉప్పల్ వాళ్ళగాడు ఉన్నాడు, ఏం చేసుకుంటారు ఎప్పుడు?
ఏం చేయ నీకు అబ్బాయి?
ఉప్పల్ వాళ్ళు తెలుసా నీకు? తెలుసా? ఉప్పల్ వాళ్ళు నీకు పెళ్ళయింది, అప్పుడు మీరు ఏం చేసుకుంటారు? నా ముఖం చూసి ఆడ చెప్పో.
నేను ఇటువంటి జంగిల్ క్వశ్చన్లు, ఇటువంటి జంగిల్ మాటలు వినను. నా ఎంజాయ్మెంట్ కోసం మీరు ఏమన్నా అనుకోండి ఫ్రెండ్స్, ఇది పులి పులే. నువ్వు వంద క్వశ్చన్లు లక్ష క్వశ్చన్లు అడిగినా, నువ్వు లేడీస్ కానీ క్వశ్చన్లు ఎన్ని అడిగినా నీ ఆత్మకు నువ్వు అనుకో ఇది లేడీసే అని కూడా అనుకో, నాకేం బాగాలేదు. కానీ ఇది నాకు తెలుసు, నా ఆత్మకు తెలుసు ఇది పులి అని. అంతే, టేక్ it easy.
పోయి పులి నాకు అది కాదు. ఇప్పుడు నువ్వు చేసే తేడా వీడియోలు అంతా అక్కడిక్కడ కానీ వీడియోలు చేస్తున్నావు. సో సపోజ్ నీకు ఎవరన్నా అనిల్ అనిల్ పూరుడి ఫేమస్ అనిల్, ఉప్పల్ వాళ్ళు ఇలాంటి వాళ్ళు ఫోన్ చేసి ఫోన్ చేసి మాట్లాడడం మేము చేసిర్రా?
నాకు ఈ టైం వరకు ఎవరు ఫోన్ చేయలే, అబద్ధం చెప్పకూడదు. ఎవరు ఫోన్లు చేయలే, ఎవరు టచ్లో లేరు.
కాదు, నీకు ఎవరన్నా ఫోన్ చేసి నైట్ బుక్ చేసుకోవడానికి కాల్ చేసిరా?
ఏం లేదు ఈ తారీఖు వరకు, ఈ డేట్ వరకు ఎవరు లేదు.
అదే కాల్ కాల్ కాల్గా బుక్ చేసి ఐదు వందలు ఇస్తాం, రూమ్ రెంట్ ఇస్తాం అని బుక్ చేసుకోవడానికి ఎవరైనా కాల్ చేసి ఇబ్బంది పెట్టిరా? నువ్వు ఫోర్స్ చేసిరా? నువ్వు వెళ్ళినావా? ఆడేమైనా అయ్యిందా పని?
ఓ ఇది ఇది నేను చేసిన రీల్స్కి చాలా మంది నాకు వచ్చే కాల్స్ అవి. నీకు ఎంత కావాలి, మనీ కావాలన్నా గోల్డ్ కావాలన్నా, నీ అందం నచ్చింది, నీకు బ్యూటీగా నాకు నచ్చినవు, నీకు ఏం కావాలి, గోల్డ్ ఇస్తా, క్యాష్ ఇస్తా, ఫోన్పే చేస్తా, ఎన్నో చెప్పింది ఫ్రెండ్స్ నిజంగా.
యా,
కానీ మొగోందని పోయి నేను ఏం చేస్తా చెప్పు? చిచ్చి వాడంటే తెలియలేనివాడు చెప్తుంటాడు, కానీ నాకన్నా సిగ్గుండాలి కదా. చిచ్చి నా అటు దాంట్లో ఇన్వాల్వ్ కాయలేదు నేను.
ఏదో ఏదో వెళ్ళి ట్రై చేయాలి.
కాకపోతే వాడిని మాత్రం నా అకౌంట్లోనే పెట్టుకున్నా, ఎందుకను ఒక నెంబర్ ఎగిరిపోతుంది నాకు, కానీ అందు గురించి ఫ్రెండ్స్ నిజంగా.
ఆనా ఒక ఒక డైలాగ్ చెప్పు. అబ్బ సీను వద్దు సీను ఒక డైలాగ్ చెప్పు.
అంటే
ఆ అబ్బ సీను వద్దు సీను, నేను ఒకటి చెప్తా, ఆ డైలాగ్ చెప్పు. అబ్బ సీను వద్దు సీను దేవుడా! ఈ డైలాగ్.
అబ్బా సీను వద్దు సీను దేవుడు
అబ్బ సీను ఎవరో తెలుసా నీకు?
తెలియదు
అబ్బ సీను తెలియదా నీకు?
తెలియదు, నువ్వు చెప్పామంటే చెప్పిన ఆడే ఉంది, నాకు తెలియదు. ఈ తారీఖు వరకు తెలియదు, తెలిసిందే తెలిసింది అని చెప్తా.
సరే, నువ్వు ఇన్స్టాగ్రామ్లో ఇట్లాంటి వీడియోలు, చిల్లర వీడియోలు, తేడా వీడియోలు ఇవి చేస్తున్నావు. ఇవి చేయడం వల్ల నువ్వు పడ్డ ఇబ్బందులు ఏమైనా ఉన్నాయా? నిన్న ఎవడన్నా పిచ్చి పోకొని తిరిగి తిట్టిండా ఇట్లాంటి వీడియోలు చేస్తున్నావు అని? సపోజ్ ఇంటికి వచ్చి కొట్టడము, ఇంటికాడ లొల్లి చేయడము, మీ ఊర్లో వాళ్ళు తిట్టడము, ఇలాంటివి ఏమైనా జరిగినాయా?
అలాంటివి ఎలాంటివి జరగలేవు. ఆ మనిషి ఎటువంటి మనిషి అనేది మా ఊర్లో అందరికీ తెలుసు. రెడ్డి అంటే రెడ్డే, అటువంటి వాడు మంచోడు వాడు, ఆ మనిషి అని అందరికీ తెలుసు. కాకపోతే ఆ మనిషి తెలివిగా తీస్తున్నాడు అని, అంత టాలెంట్గా తీస్తున్నాడు అని ప్రతి ఒక్కరిలో తెలుసు. కానీ ఇలాంటి ఆలోచనలు మాత్రం మా ఊర్లో కానీ మా ఎక్కడ జరగలే, ఎవరు కూడా నాకు కాల్ చేయలే ఇప్పటివరకు.
ఇప్పుడు సోషల్ మీడియాకు ఇంటర్వ్యూకి దగ్గరికి వచ్చి నేను మాట్లాడుతున్నా కాబట్టి నేను చెప్తున్నా నా మనసులో మాట. ఎవరన్నా వచ్చి నన్ను గెలికినట్లు ఏమన్నా ఉంటే కూడా డైరెక్ట్ మీరు కూడా మాట్లాడచ్చు. గెలికినా కదా, నీతో కొట్లాడినా కదా, కొట్టినా కదా అని కూడా మాట్లాడచ్చు. కానీ ఈ తారీ వరకు నాకు అట్లా చేసిన వాళ్ళు ఎవరు లేరు. నేను తక్కువ చేసిన రీల్స్ కూడా ఏం లేదండి, ఎంజాయ్ కోసం తీసిన. చాలామంది నా రీల్స్ కోసం ఎదురు చూస్తూ ఉంటారు, రెడ్డి చేయలేదు ఎందుకో ఈరోజు రీల్స్ అని చెప్పి ఎదురు చూస్తుంటారు.
ఎవరాడు? అంటే ఇప్పుడు నువ్వు చేసే వీడియోలో కూడా అభిమానులు ఉన్నారా?
ఉన్నారు
ఎవడాడు? ఎట్లున్నాడు? ఏ పిచ్చిపోకోడు?
ఎవరు నాకు తెలియదు, ఫాలోవర్స్లో చూస్తుంటాను నేను, పెరుగుతుంటారు కాబట్టి నన్ను అంటే ఇష్టపడుతున్నారు అని నేను చూస్తుంటాను నేను అంతే అంతే. అంటే నేను ఎవరి ముఖం నేను చూసింది లేదు ఫ్రెండ్స్, నాకు ఎవరు కూడా నాకు తెలియదు. ఫాలోవర్స్లో నాకు కనిపిస్తుంది అంతే, ఎవరెవరు అనేది కొత్త కొత్తది కనిపిస్తుంటారు అంతే.
సరే, నిన్ను ఒక చిన్న ప్రశ్న అడుగుతా, దానికి కరెక్ట్ సమాధానం చెప్పు.
అడుగు.
కొంతమంది నీకు కాల్ చేసి నీ అడ్రస్ కనుక్కొని డైరెక్ట్ నీతో సెక్స్ చేయడానికి ఏమన్నా వచ్చిర్రా?
నాతోనికి ఇంతవరకు ఎవ్వరు అటు వానికి ఎవరు రాలే, ఎవరు రాలే.
కాదు, పర్టికులర్ అబ్బాయిలు
అబ్బాయిలే. ఒకవేళ ఈ రీల్స్
ఒక కాదు, ఒకవేళ వస్తే ఒప్పుకుంటావా?
నువ్వు వంద కోట్లు ఇచ్చి నాకు ఆ జంగిల్ పని నాకు అవసరం లేదు.
ఒప్పుకో ఒప్పుకో, ఎందుకంటే నీకు రసికరాజాలు మస్తు మంది దొరుకుతారు.
వంద కోట్లు అంటే అర్థం చేసుకోవాలి, వంద కోట్లు ఇచ్చినా నాకు అంతటి జంగిలి పనే నాకు అవసరం లేదు. పులి అన్నాక దాని పేరు పులే. చెడ్డ పేరు మాత్రం తాను, ఇంత కూడా మా ఊరికి చెడ్డ పేరు తాను, కంఠంలో ప్రాణమైన పర్లేదు కానీ ఇంత పేరు ఇంత చెడ్డ పేరు తాను.
ఆల్రెడీ తెచ్చినావు.
నా ఎంజాయ్ కోసం నేను మస్తు ఎగురుతా, మస్తు దుంకుతా, మస్తు నవ్వుతా, మస్తు మురుస్తా.
వీలైతే బట్టలు కూడా ఇప్పేసుకుంటాడు.
బట్ అంత పని చేయనులే, తప్పుగా అనుకుంటున్నాను, అంత పని చేయను. కానీ మా ఊరికి మంచి పేరు తేవాలి నా ఉద్దేశం.
నువ్వు మంచి పేరు కాదప్పా, మొత్తం గబ్బు లేపుతున్నావు. కానీ ఓకో సినిమా ఉంది, నువ్వు మొత్తం కాలు దెంగుతున్నావు ఆడ, మొత్తం ఇన్స్టాగ్రామ్ మొత్తం చెడ దెంగుతున్నావు.
అంత సినిమా లేదు అక్కడ కానీ అంత లేదులే.